ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. వశిష్ఠ మహర్షి సుఖాల్లోనూ దుఃఖాల్లోనూ భయాల్లోనూ సంతోషాల్లోనూ గోమాత స్తుతి చేయమని చెబుతున్నాడు. ఈ విధంగా స్తుతి చేయడం వల్ల సంతోషాలు, సుఖాలు, ఆనందాలు పెరుగుతాయి. కష్టాలు, దుఃఖాలు, భయాలు తొలగిపోతాయి. ఈ మూడు శ్లోకములు లేదా పద్యములు ఎవరు చదువుకుని గోమాతకు నమస్కారం చేస్తారో వారి ఆనందాదులు వృద్ధి చెందుతాయి, దుఃఖ భయాదులు నాశనం అవుతాయి. ఇది గోమాత మాహాత్మ్యంగా వశిష్ఠ మహర్షి ప్రదానం చేసిన శ్లోక మంత్రములు. వీటిని గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు మనకు సేకరించి ప్రదానం చేశారు. గావై పశ్యామ్యహం నిత్యం గావః పశ్యంతు మాం సదా గావోస్మాకం వయం తాసాం యతో గావస్తతో వయం గావో మాముపతిష్ఠంతు హేమశృంగ్యః పయోముచః సురభ్యః సౌరభేయశ్చ సరితః సాగరం యథా. ఏవం రాత్రౌ దివా చాపి సమేషు విషమేషు చ మహాభయేషు చ నరః కీర్తయన్ముచ్యతే భయాత్. ఈ శ్లోకమునకు తెలుగు పద్యానువాదం ఇది. ఎల్లవేళలందునే చూచు గోవులు నన్ను చూచునెప్పుడు వరములిమ్ము, మాకు గోవు మేము ఆవుల కోసమే, ఆవులుండు చోటే మాకు నెలవు, సాగరాన్ని చేరు నదుల ఓలే సురభీమాత దూడ కూడి మమ్ము చేరు, పాలవెల్లి పొదుగు బంగారు కొమ్ములై కామధేను వగుచు వచ్చి నిలువు. చదువు రెండు పద్య మంత్రాలు రాత్రింబవళ్ళు సుఖము కలుగ కష్టమందు, ఆవు కీర్తనంబు నరులు విడువరాదు భయము చుట్టుముట్టు సమయమందు. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.